ఓం గురుదేవ దత్త. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన వశమాన స్వ వశమాన స్వ వశమాన స్వ. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన వశమాన స్వ వశమాన స్వ. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌంద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త. ఓం క్రీం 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేహి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజనం వశమాన స్వ వశమాన స్వ వశమాన స్వ. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం చిక్ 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 జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ అకర్షయామి అకర్షయామి అకర్షయామి. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ. ఓం గురుదేవ దత్త దత్త దత్త. Parishkara Margam యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు, నా వ్యూయర్స్కు, నా యొక్క సబ్స్క్రైబర్స్కు అందరికీ శ్రేయభిలాషులకు మీ అందరికీ నా యొక్క దత్తాత్రేయుని అనుగ్రహంతో మీకు నాకు ఇచ్చిన వాక్శుద్ధితోటి నేను చెప్పేటివన్నీ మీరు విని లబ్ధి పొందుతారని ఆశిస్తూ, మీకు ధనకనక వస్తువాహనాలు, ఆయురారోగ్య ఐశ్వర్యాలు, మీ పిల్లలకు పెళ్ళిళ్ళు, రుణబాధలు, ఇండ్లు మధ్యం కట్టి వెళ్ళిపోవడము, ఇలాంటివన్నీ మీకు ఆ దత్తాత్రేయుని అనుగ్రహంతో అనుకున్న పనులు కావాలని చెప్పేసి నేను కోరుతున్నాను. అయితే ఈ దత్తాత్రేయుని అనుగ్రహంతో మీకు ఆయన ఇచ్చిన వాక్తోటే నేను చెప్పేటివన్నీ ఈ ఏంటంటే నిస్వార్థంగా, స్వార్థం లేకుండా చెప్పేవాడే గురువు. కాబట్టి నేను ఏంటంటే నేను అనుభవించినవి, నేను కష్టపడ్డాయి, నేను చూసిన క్షేత్రాలు ఇవన్నీ మీకు చెప్తుంటాను. నాకు ఛానల్ మిస్ కాకుండా చూడండి, చూసి 10 మందికి షేర్ చేయండి. మీకు లేదు వాసు చూసేది ఉంది, ఇటువంటి చూసేది ఉంది అంటే నేను సోమవారం సోమవారం బయటికి బయలుదేరి మీకు టైం ఇచ్చిన వాళ్ళకు చూస్తుంటా. మీకు చాలామందికి మీ ఇళ్ళల్లో నేను చేసిన ఇంతవరకు కూడా స్వామి మీరు వచ్చి ఆ యంత్రాలు పెట్టిన మాకు లాభం లేదు, అసలు ఏం ఫలితం కనిపించలేదు అని ఇంతవరకు ఎవరు ఫోన్ చేయలేదు. ఫలితం కనబడకుంటే ఫోన్ చేస్తారు, స్వామి ఏం ఫలితం లేదు మాకు అని. ఫలితం ఉన్న తర్వాత మన india బుద్ధులు ఏముంటాయంటే అది రిజల్ట్ చెప్పరు. చెప్తే ఆడేమన్నా అడుగుతాడు అనుకుంటారేమో, అవి అవసరం లేదు మనకు. కాబట్టి రిజల్ట్ అనేది మనకు తెలిస్తే ఏంటంటే మాకు సంతోషం అవుతుంది, ఉల్లాసం అవుతుంది. ఒక స్పోర్ట్స్ మెన్ గిట్ట మీరు ఆడేటప్పుడు సప్పట్లు కొట్టినట్టు మాకు కూడా సంతోషం అవుతుంది. చెప్పరు, ఓవనికి వాడు రావాలి, సీక్రెట్గా రావాలి, యూట్యూబ్లో చూసుకొని చూపించుకోవాలి, పోవాలి. వాడు ఇంకొని చెప్పలేదు. ఎందుకు అంటే ఈ అంతరించిపోతున్నాయి విద్యలు. ఇప్పుడు నేను నా ఎంబడి ఎన్నో విద్యలు ఉన్నాయి, నేను ఎంతో కృషి చేసిన, కొన్ని ఏండ్ల తపస్సు నాది, ఏండ్ల రీసెర్చ్. దీన్ని పంచాలంటే ఇంకా టైం సరిపోదు నాకు. మరి నా ఏజ్ దగ్గరికి వచ్చింది, ఈ ఏజ్ లోపలనే దీన్ని సంపూర్ణంగా చెప్పాలంటే టైం ఎక్కడ ఉన్నది? టైం కూడా కావాలి కదా మనిషికి. ఇప్పుడు ఒక ఒక క్షేత్రానికో దేనికో అంటే దానికి ఇన్ని కిలోమీటర్లు అని చెప్తారు. ఈ పలానా దగ్గర పలానా క్షేత్రానికి అంటే ఇన్ని కిలోమీటర్లు ఉంది, ఇంత టైం పడుతుంది అంటారు. లైఫ్కి అట్లా లేదు. లైఫ్కు 100 మైల్ రాయి పెట్టిండు. 100 మైల్ రాయి టచ్ అయ్యే లోపల నువ్వు ఎప్పుడైనా కూడా సంపూర్ణమైన లైఫ్ సెట్ కావచ్చు. 100 మైల్ రాయి అయితే కూడా టచ్ అవుతలేడు ఇవాళ రేపు. అంతా 100 లోపలనే సంపూర్ణం చేసుకుంటారు, స్టేషన్ దిగిపోతున్నారు. కాబట్టి నేను చెప్పేటివి సంపూర్ణంగా విని దాన్ని చేసి చూడండి, ఫలితం వస్తే ఇంకా నలుగురు చెప్పండి, షేరింగ్ చేయండి. మీకు ఇంకా ఇంటికాడ ఏమైనా సమస్యలు ఉంటే వాస్తు ప్రకారంగా నేను వచ్చి చూస్తా, చూసి యంత్రాలు ఇస్తా. బాగుపడితే మీరు ఇంకా నలుగురికి చెప్పండి. ఇది బిజినెస్ కాదు, 10 మందికి సేవ చేయాలని సేవా దృక్పథంగా. అయితే ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఇప్పుడు వాహనాలు ఉంటాయి. ఆడు కొంటుంటాడు, ఆడ ఈడ పోతాడు, గుద్దుతాడు, వస్తాడు, యాక్సిడెంట్లు చేస్తుంటాడు, సొట్టాలు పడుతుంటాడు, మళ్ళీ సగం ధరకు అమ్ముతాడు. ఇన్సూరెన్స్ వాడు ఇన్సూరెన్స్ కూడా ఇయ్యడు ఒక్కోసారి. అయితే ఈ వాహనాలకు ఈ ఎందుకు యాక్సిడెంట్స్ అవుతాయి అంటే నరఘోష నరదిష్టితోటి అవుతాయి వాహనం. అయితే వీళ్ళు ఏమనుకుంటారు, నాకు నెంబర్ పడలేదు, కలర్ పడలేదు అంటే అట్లా కాదు, నరఘోష నరదిష్టితోటి పడుతుంది. అందుకని ఏం చేయాలంటే ఈ వాహనాలకు ఒక మంచి రోజు, అమావాస్య రోజు కానీ పౌర్ణమి రోజు కానీ, దానికి సింపుల్గా ఏం లేదు, ఇది ఒక ఇనుప వైర్ కానీ రాగి వైర్ కానీ తీసుకోండి. తీసుకొని దీనికి ఏం చేయాలంటే ఈ ఇనుప వైర్ కన్నా రాగి వైర్ తీసుకొని దీనికి ఈ ఒక రుద్రాక్ష వేయాలి, 5 ముఖాల రుద్రాక్ష వేసేసి దీనికి 5 ముఖాల రుద్రాక్ష వేయాలి. వేసేసి ఒకటి గవ్వ, ఈ గవ్వ కూడా దీనికి రంధ్రం పెట్టాలి. ఒకటి జీడిగింజ, మళ్ళొక గవ్వ, మళ్ళొక జీడిగింజ, మళ్ళొక గవ్వ, మళ్ళొక జీడిగింజ, మళ్ళొక అట్లా 5 జీడిగింజలు 5 గవ్వలు వేసేసి ఇటోటి అటోటి ఈ రుద్రాక్షలు వేయాలి. వేసేసి దీన్ని ఏం చేయాలంటే ఒక రోజు అంతా పూజలు పెట్టాలి. ఒకరోజు అమావాస్య రేపనగానన్నా పౌర్ణమి రేపనగానన్నా పూజలు పెట్టేసేయాలి. పూజలు పెట్టేసేసి దీనికి కుంకుమ పసుపు అంతా అలంకారం చేసేసి ఇది మన వాహనం ఉంటుందో దాని ముంగడ కట్టేసేసేయాలి. వాహనం అంటే కారు కావచ్చు, లేదనుకుంటే బండి కావచ్చు, బస్సు కావచ్చు, లారీ కావచ్చు. వాటికి కట్టినట్టయితే 100% నా రీసెర్చ్ ప్రకారం, నా అన్వేషణ ప్రకారంగా యాక్సిడెంట్లు కావు బండ్లకు. బండ్ల వ్యాపారం కూడా బాగా వస్తుంది. ఇప్పుడు జేసీబీ ఉంది, దానికి జేసీబీకి స్వామి ఒకరోజు ఆగితే 1,00,000 రూపాయలు నేను ఫైనాన్స్ కట్టాలి నెలకు, నాకు ప్రాబ్లం అవుతుంది స్వామి, నాకు బండి ఆగకుండా చూడు అంటే ఇలాంటివి కట్టుండ్రి. ఈ 2 రుద్రాక్షలు మార్కెట్లో దొరికేటివి తెచ్చుకోండి. ఇది ఈ జీడి గింజలు ఇవన్నీ గవ్వలు ఇవి మామూలుగా దొరుకుతాయి, తీసుకురండి. ఇది దండనే దొరుకుతుంది, దానికి 2 రుద్రాక్షలు వేసేయండి, కట్టేయండి. కట్టినట్టయితే మీకు 100% వ్యాపారం జరుగుతుంది. జేసీబీలు లారీలు అయితే మీకు కారు అయితే మాత్రం యాక్సిడెంట్లు కావు, 100% ఇది ఉంటే. నేను ఎంతోమంది చూసిన, ఈ కార్లకే కాదు మనిషి శరీరం మీద చూసిన చాలామందికి యాక్సిడెంట్లు అయిన వాళ్ళకు అని మెడల రుద్రాక్షలు ఉన్నాయా లేవా అని చూసిన, ఉండయి రుద్రాక్షలు ఉండయి వానికి. రుద్రాక్షలు ఉంటే మాత్రం 100% వానికి యాక్సిడెంట్లు కావు. రుద్రాక్షలు అట్లా అటువంటి శక్తి ఉన్నది. ఎంతోమంది చూసిన రుద్రాక్షలు అటు యాక్సిడెంట్ అయి చనిపోయి ఉంటాడు రోడ్డు మీద, వాని మెడలో ఏమైనా రుద్రాక్షలు ఉన్నాయని చూస్తే ఉండయి. అట్లున్నోడు ఇంతవరకు ఒక్కడు కనబడలేదు. రుద్రాక్ష లోపల అటువంటి శక్తి ఉన్నది. కాబట్టి ఇటు దీన్ని వాహనాలకు కట్టండి. మీరు బిజినెస్ వాహనం ఖరాబు కాకుండా మరి మాటి మాటికి రిపేర్ రాకుండా ఉంటుంది. ఇలాంటివి మీకు అక్కడ దొరకనట్టయితే మేము పంపిస్తాం, మా దగ్గర కూడా ఉంటాయి. మీకు ఫోన్ చేస్తే పంపించేస్తాం. జై గురుదత్త.